బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని ఆక్రమించినప్పుడు వాళ్ళు మొత్తం భారతదేశాన్ని ఆక్రమించారు. ఒక ప్రాంతాన్ని వాళ్ళు టచ్ చేయలేకపోయారు. దాని పేరు పంజాబ్. ఆ రాజ్యానికి రంజిత్ సింగ్ అనేటువంటి రాజు ఉన్నాడు. రంజిత్ సింగ్ పంజాబ్ అంటే ఈ చిన్న రాష్ట్రం కాదు, మొత్తం ఇప్పుడు మీకు కనిపించే పాకిస్తాన్ లో 30వ భాగం, ఇంకా యువతల భాగం, ఇంకా చాలా భాగానికి ఒక రాజ్యం అది. 40 సంవత్సరాలు రంజిత్ సింగ్ పరిపాలిస్తా ఉంటే బ్రిటిష్ వాళ్ళు కన్నెత్తి చూడడానికి భయపడ్డారు. నీ ఆయుధాలు, నీ టెక్నాలజీ ఎవరినైనా జయించగలుగుతావు, రంజిత్ సింగ్ మాత్రం జయించలేవు. కారణం ఏంటంటే, ఇంకా ఆశ్చర్యం చెప్తాను, ఆ రాజ్యంలో ఆయన సిక్కు, కానీ ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజల్లో 10% లోపే ఉన్నారు సిక్కులు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే మెజారిటీ ముస్లింలు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే హిందువులు ఉన్నారు. ముస్లింలు, ఆ తర్వాత హిందువులు, ఆ తర్వాత కొద్ది మంది సిక్కులు ఉన్నటువంటి రాజ్యం అది. అటువంటి రాజ్యాన్ని అందరినీ తన వాళ్ళుగా చూసుకుని హిందువుల్ని, ముస్లింల్ని, సిక్కుల్ని కలిపి ఆయన ఒక సామ్రాజ్యాన్ని నిర్మిస్తే ఆ సామ్రాజ్యం ఒక కన్నెత్తి చూడడానికి కూడా బ్రిటిష్ వాళ్ళు భయపడ్డారు. రంజిత్ సింగ్ బతికున్నంత కాలం దాని జోలి కూడా వాడు పోలేదు. ఆయన చనిపోయిన చాలా కాలం తర్వాత తగాదాలు పెట్టి విచ్ఛిన్నం చేయగలిగారు. ఆయన ఉన్నప్పుడు ఇంపాసిబుల్, ఎందుకంటే అట్లా పరిపాలించాడు ఆయన. ఆ విధంగా చెప్పాడు. ఆయన దగ్గరకు ఒకసారి వచ్చి ముస్లింలు అజా పేరు మీద పిలుస్తారు, మాకు డిస్టర్బెన్స్ అవుతుంది అందరికీ, వాళ్ళు అలా పిలవకుండా ఆపండి అని చెప్తే ఆయన ఆలోచించి నిజమే కదా, హిందువులకి సిక్కులకి పాపం, ముస్లింలు మీనార్ మీద నుంచి అజా పిలిస్తే అందరినీ కూడా రమ్మనండి, అందరూ కూడా ప్రార్థన చేయండి అని పిలిస్తే మీకు కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నట్టుంది, దీనికి పరిష్కారం నేను చెప్తాను. ఆ గ్రామంలో ఆ ప్రాంతంలో ఎంతమంది ముస్లిమ్స్ ఉన్నారో మీ హిందువులు వంతులు వేసుకోండి, ఆ సమయానికి ఎవరు పిలవకుండా మీరే వెళ్ళి వాళ్ళకి చెప్పండి, వాళ్ళు పిలవాల్సిన పని తప్పుతుంది చెప్పాడు. <laughs> ఇంకో మాట చెప్పాడు, రంజిత్ సింగ్ ఒకటే కన్ను, ఆయనకు ఒకటే కన్ను ఉంది. హిందువుల్ని, ముస్లింల్ని, సిక్కుల్ని ఒకే దృష్టితో చూడటానికి భగవంతుడు నాకు ఒకటే కన్ను ఇచ్చాడని చెప్పాడు ఆయన.